అబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా ఉన్నదండి. ఈ వాసనకే సగం కడుపు నిండిపోయేలా ఉంది. చూడటానికే కాదండి, ఆ అరోమా అంటే అసలు సూపర్ ఫ్లేవర్ అయితే వస్తుంది. ఏంటబ్బా ఇంతకీ ఇది అనుకుంటున్నారా? చూస్తే అర్థమవుతుందో లేదో తెలియదు కానివ్వండి, బట్ తమ్నేల్ చూస్తే మీకే అర్థమవుతుంది కదా. పచ్చిమిర్చితోటి కారం పొడి అండి. చాలా టేస్టీగా కారం పొడి ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో, ఎంత మంచి ఫ్లేవర్ ఉందో. కొంచెం వేడి వేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకొని తిన్నామా, అబ్బా అమృతం లెక్క ఉంటుందండి. చూడండి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈరోజు వచ్చేసి మనం పచ్చిమిర్చితోటి కారం పొడి ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కారం కదా, ఇంకా ఏంటండి అనుకోవద్దు. దీంతో మనం కారం పొడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అసలు మామూలుగా అయితే అన్ని కారపొడులు మనం టేస్ట్ చేసాం కదా, పచ్చిమిర్చితోటి కారం పొడి చేసుకోలేదు. బట్ ఈ కారపొడి అన్ని కారపొడుల కన్నా ఇంకా అద్భుతంగా టేస్టీగా ఉంటుందండి. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను పదండి. పచ్చిమిర్చి అన్నిటినీ ఇలా తొడాలన్నీ తీసేసుకోవాలండి. ఈ మిర్చి వచ్చేసి ఒక పావు కిలో, ఎగ్జాక్ట్గా 200 గ్రామ్స్ ఉంటాయండి. పావు కిలో కొంచెం తక్కువ. ఇలా తొడాలన్నీ తీసేసుకోవాలి. తొడాలన్నీ తీసిన తర్వాత వీటిని నీళ్ళతోటి క్లీన్గా కడుక్కోవాలి. మిర్చిని ఎప్పుడైనా కానీ బాగా నీళ్ళల్లో కడగాలండి, లేకపోతే వీటికి మందులు అవి కొడతారు కదా, సో పాయిజన్లా ఉండిపోతుంది. జాగ్రత్తగా నీళ్ళతోటి కడుక్కోండి. కడగకుండా మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు మిర్చిని ఎప్పుడైనా. ఇలా ఈ మిర్చి అన్నీ కడిగి ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలా బౌల్లో తీసుకున్న మిర్చిని రెండు ముక్కలుగా చేసుకోవాలండి. మిర్చి అన్నిటినీ ఇలా సగానికి తెంపుకుంటే సరిపోతుంది, లేదా మీరు చాకు అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మిర్చినన్నిటినీ ముక్కలు ముక్కలుగా రెండు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చాకైనా యూజ్ చేయండి, లేదంటే నాకు వేళ్ళకైనా కానీ తెగిపోతున్నాయి కదా, ఇలా 2 పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే తర్వాత మనం ఆయిల్ వేసుకొని ఫ్రై చేస్తాం కదా, అవి చిటపటలాడుతూ మొహం మీద లేచి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు చేతులు మొహాలు కాల్చుకునే బదులు ముందుగానే మనం జాగ్రత్తగా వీటిని రెండు ముక్కలుగా చేసుకున్నాము, అలా చిటపటలాడకుండా ఉండిపోతాయి. ఇలా ఇవన్నీ అన్నిటినీ పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ప్యాన్ తీసుకుందామండి. పొయ్యి మీద ఒక ప్యాన్ తీసేసుకొని ఒక 100 గ్రామ్స్ పుట్నాలండి ఇవి. పుట్నాల పప్పుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మంచిగా దూరంగా మంచి లైట్ కలర్ వచ్చేంత వరకు దూరగా ఫ్రై చేసుకోవాలి.
మార్చుకోకండి. ఎక్కడ మాడిపోయినా కానీ ఈ కారం ఫ్లేవర్ అంతా టేస్ట్ అంతా మారిపోతుంది. సో జాగ్రత్తగా మంటని లో ఫ్లేమ్లో పెట్టి స్పూన్ తోటి అటు ఇటు కలుపుతూ మంచిగా చూడండి, కలర్ కొంచెం చేంజ్ అయిందా చాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. నెక్స్ట్ మనం అదే ప్యాన్లో కొన్ని పచ్చిపప్పు అండి, ఈ పచ్చిపప్పుని కూడా దూరగా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకుందాం. అలాగే నెక్స్ట్ మనం ధనియాలు వేసుకున్నామండి. కారపొడిలో ధనియాలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎప్పుడు ధనియాలని జీలకర్రని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, స్కిప్ చేయకండి. ఆ తర్వాత కొన్ని ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర కూడా వేసి దూరగా వేయించుకోవాలి. ఎక్కువసేపు మీరు మంటని కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించలేకపోయారనుకోండి, కొంచెం సేపు పెట్టేసి పొయ్యి కట్టేసినా కానీ సరిపోతుందండి. అవి వెంటనే వేగిపోతాయి జీలకర్ర ధనియాలు. ఓకే, ఇవి కూడా వేగిపోయిన తర్వాత అదే ప్లేట్లో తీసేసుకుందాం. నెక్స్ట్ మనం ఇదే ప్యాన్ ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందాక మనం పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మిర్చిని ఈ ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇందాక చెప్పాను కదా ఆయిల్లో వేసినప్పుడు చిటపటలాడుతూ మొహం మీద లేచి పడిపోతాయండి అని చెప్పేసి, అలా కాకుండా ఇలా ముందుగానే మనం తుప్పి పెట్టుకున్నాం కదా, ఇంకా ఇవి పగలవండి, జస్ట్ కొంచెం సేపు చిట చిట అంటాయి అంతే. ఆ తర్వాత వీటిని మన మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాం కదా. చూడండి, వైట్ వైట్గా మిర్చి పైన తెల్ల తెల్లగా ఎలా కనిపిస్తుందో. ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఇలా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కరివేపాకు వేసుకోవాలండి. ఒక గుప్పెడంత, పెద్ద గుప్పెడంత కరివేపాకు వేసుకోవాలి. కారపొడిలో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా మనకి చాలా మంచిదండి. ఎప్పుడు చూసినా మనం కరివేపాకుని అవాయిడ్ చేస్తూ ఉంటాం, బట్ ఇలా యూస్ చేయండి, డెఫినెట్లీ చాలా మంచిది. చూడండి, ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయినాయి కదా, తీసి పక్కన పెట్టేసి చల్లార్చుకుందాం. మనం ఇందాక ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులన్నీ కొంచెం చల్లారిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో తీసుకుందామండి. చూడండి, ఇవన్నీ ఎంత బాగా మంచిగా ఫ్లేవర్గా కలర్ వచ్చినాయో. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసేసుకుందాం. ఇందులో ఎండు కొబ్బరి వేసుకోవాలండి. ఇక్కడ మన ఎండు కొబ్బరిని ఎక్కడా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అవి మిక్సీ పట్టిన తర్వాత చాలా ఫ్లేవర్గా అనిపిస్తుంది. కొబ్బరి మనకు అలా పలుకు పలుకు తగులుతూ ఉంటుందండి. ఆ తర్వాత ఇందులో మనకి కారానికి సరిపడినంత ఉప్పు, కల్లుప్పు వేసుకొని అంతేనండి, మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టేటప్పుడు కూడా జస్ట్ 1-2 సార్లు జస్ట్ ఇలా తిప్పేసి అలా బంద్ చేయండి.
మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టకండి పౌడర్ని, ఓకేనా? ఆ తర్వాత ఇందులో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం ఉంది కదా, దీన్ని కూడా వేసేసుకోవాలి. అలాగే వాటితో పాటు ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు అండి, ముందుగానే కొంచెం నీళ్ళల్లో నానబెట్టి ఉంచాను, దీన్ని వేసేసుకుందాం. అలాగే ఒక 2 ఎల్లిపాయలండి, పెద్ద సైజు ఎల్లిపాయలు. ఇందులో ఎల్లిపాయలు ఎక్కువగానే వేసుకోవాలి, కచ్చా పక్కగా నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ కూడా నేను ఎక్కడ మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టలేదు. మిక్సీ అలా పట్టను కూడా పట్టకూడదు, మరీ మెత్తగా అయితే టేస్టే మారిపోతుంది. సో ఇలా బరక బరకగానే మిక్సీ పట్టుకోవాలి, అప్పుడే దాని ఫ్లేవర్ దాని టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మిక్సీ పట్టేటప్పుడు కంటిన్యూస్గా మిక్సీ అయితే అస్సలు తిప్పకూడదండి. జస్ట్ ఇలా ట్యాప్ చేసి తిప్పేసామా, 1 or 2 seconds మళ్ళీ బంద్ చేసి మళ్ళీ అలా తిప్పుకోవాలి ఎప్పుడైనా కానీ మిక్సీ. చూడండి, మనకి టేస్టీగా అంత టేస్టీగా మంచి ఫ్లేవర్తో రెడీ అయిపోయిందండి పచ్చిమిర్చి కారం పొడి. నచ్చిందా మీకు కూడా? ట్రై చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. Okay, bye.